nizamabad రూరల్ నియోజకవర్గం దర్పల్లి మండలంలోని మైలారం గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర modi కి గ్యారంటీకి గాడి కార్యక్రమంలో ఎంపీ ధర్మపురి అరవింద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ ధర్మపురి అరవింద్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను అర్హులైన లబ్ధిదారులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను గురించి క్లుప్తంగా లబ్ధిదారులకు వివరించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను పొందటానికి ఎలాంటి లిమిటేషన్ లేదని, కుటుంబంలో ఎంతమందైనా ఎన్ని పథకాలైనా పొందవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో nizamabad రూరల్ నియోజకవర్గం bjp ఇన్ఛార్జ్ దినేష్ కులాచారి, సంబంధిత శాఖల అధికారులు, bjp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కిసాన్ సమ్మాన్ నిధి రెండు వందల నలభై ఒక్క మందికి మనకి కిసాన్ సమ్మాన్ నిధి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు పడతాయో కేంద్ర ప్రభుత్వం రెండు వందల నలభై ఒక్క మందికి ఉన్నాయి. లేని వాళ్ళు కూడా దయచేసి అగ్రికల్చర్ ఆఫీసర్లు ఇక్కడనే ఉన్నారు, మీరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాలంలో ఈ డబ్బు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. దయచేసి మీ ఈ ఆల్మోస్ట్ అన్ని ఇళ్ళకు ఉన్నట్టున్నాయి, ఎవరైనా లేని వారు ఉంటే కూడా తెలియజేయగలరు. ఇంకా వచ్చే నెలకెళ్ళి మనము చాలా మటుకు పిల్లలు ఈ మధ్య పుట్టిన పిల్లలకి గుండెలో చీముతోటి లేదా ఎనిమిదో నెలనే కాన్పవుతున్నది, ఏడో నెలనే కాన్పవుతున్నది, ప్రిమెచ్యూర్ బేబీస్ కానీ ఇవన్నీ న్యూట్రిషన్ లేని ఆహారం సేవించడం వల్ల మనకు వస్తా ఉన్నది. కాబట్టి నరేంద్ర modi గారు వచ్చే నెల నుంచి ఫోర్టిఫైడ్ రైస్ మనకు వచ్చే బియ్యం లా న్యూ కర్నల్స్ చేసి ఏదైతే ఫుల్ ఆఫ్ న్యూట్రిషన్ ఉంటుందో అవి కలిపి మనకి రేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇటువంటి సమస్యలు రానున్న కాలంలో రాకూడదని మనకి ఆయన మనందరి గురించి, పుట్టబోయే పిల్లల గురించి ఆలోచన చేసుకుని ఈ కార్యక్రమాన్ని కూడా మొదలు పెడతా ఉన్నారు. ఉజ్వల కనెక్షన్లు ఇరవై ఏడే ఉన్నాయా మన మన గ్రామంలో? వద్దా అమ్మా ఫ్రీ గ్యాస్ కనెక్షన్ వద్దా? ఇరవై ఏడే ఉన్నాయి, చాలా మందికి లేవన్నట్టు. తెల్ల రేషన్ కార్డు కార్డు తెల్ల రేషన్ కార్డు ఆధార్ కార్డు ఉంటే మీకు ఉజ్వల కనెక్షన్లు ఆఫీసర్లు ఇచ్చేస్తారు, అంతేనా అండి? Officer, concern officer, Ujjwala gas gas dealer, అంతేనా? ఆధార్ కార్డ్ అండ్ తెల్ల రేషన్ కార్డు అందరు తీసుకోండి అమ్మా, ఫ్రీగా గ్యాస్ కనెక్షన్ వస్తుంది. దాని తర్వాత మనకు వచ్చే సిలిండర్, ప్రతి సిలిండర్ మీద మూడు వందల యాభై రూపాయల సబ్సిడీ వస్తుంది. మార్కెట్లోకి వెళ్ళి మూడు వందల యాభై రూపాయలు తక్కువ ధరకి ఉజ్వల కనెక్షన్ ఉంటే మనకు వస్తుంది. సో దయచేసి ఇరవై ఏడు మందే ఉన్నారు ఉజ్వల కనెక్షన్ ఇక్కడ.
అట్లేం లేదు, అందరికీ ముందు స్టార్ట్ అయింది ఎస్సీ ఎస్టీల కోసం స్టార్ట్ అయింది కొన్ని సంవత్సరాల కింద. ఇప్పుడు ప్రతి ఒక్కరు అర్హు అర్హులే. ఎవరికైతే ఉజ్వల కనెక్షన్ లేదో దయచేసి తీసుకోండి. అదే రకంగా ఆయుష్మాన్ భారత్ పదిహేను వందల ఎనభై రెండు ఆయుష్మాన్ భారత్ మెంబర్షిప్ నుండి సంతోషం. సుర సుకన్య సమృద్ధి యోజన అని ఇప్పుడు నేను బ్యాంక్ ఖాతా ఓపెన్ చేసి అలా పైసలు అయితే మూడు మూడు శాతమే ఇస్తారు వడ్డీ నాకు. అమ్మాయిల పేరు మీద మీరు ఖాతా ఓపెన్ చేసుకుంటే ఎనిమిదిన్నర శాతం నరేంద్ర modi ఇస్తారు వడ్డీ. గ్రూప్లలోకి ఇస్తారు. మీరు మీరు రైతులకు కిరాయికి ఇస్తారు. మన ఊర్లో ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎకరానికి ఐదు వందల రూపాయలు మనకి రెంట్ కడతారు రైతులు. అది కట్టంగా వెయ్యి రూపాయలు మిగులుతాయి రైతుకు మళ్ళా. అది కాకుండా ఇప్పుడు నడుస్తున్న యూరియా బ్యాగుల మీద, డిఏపి బ్యాగుల మీద రైతులకి కేంద్ర ప్రభుత్వం నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల సబ్సిడీ ఒక్కొక్క బ్యాగ్ మీద వస్తున్నది. ఒక డిఏపి మీద, ఒక యూరియా మీద కలిపి నాలుగున్నర వేలు, రెండు రెండు వాడతారు సంచులు, దాదాపు తొమ్మిది వేల రూపాయలు, రెండు పంటలు పద్దెనిమిది వేల రూపాయలు. పద్దెనిమిది వేల రూపాయలు ఎకరానికి నరేంద్ర modi గారు రైతులకి అందిస్తున్నారు సబ్సిడీ రూపకంగా. ఇంతకుముందు kcr ముఖం ఉండే ముఖ్యమంత్రి ఎవరికి ఇబ్బంది లేకుండే పాస్ అయిపోయింది. ఇప్పుడు congress వాళ్ళు రాజీవ్ గాంధీ బొమ్మ పెడతారట, పూర్వ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ. ఎందుకంటే నరేంద్ర modi గారి ఆయుష్మాన్ భారత్ పథకం ఈ congress ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కలిపి నడిపిస్తామని చెప్పి దానికి రాజీవ్ గాంధీ గారి ముఖము ఆయన బొమ్మ పెడదామని వాళ్ళు ప్రపోజల్ పంపితే అయిపోయింది. అందుకే డౌన్లోడ్ అయితలేవు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి, మీరు రాజీవ్ గాంధీ గారి బొమ్మ పెట్టుకోవాలంటే పర్మిషన్ వచ్చినాక దయచేసి పెట్టుకోండి. అప్పటిదాకా కార్డులు ఆపొద్దండి. అప్పటిదాకా పాత పద్ధతిలో కార్డు ఇష్యూ చేయండి. రాజీవ్ గాంధీ గారి బొమ్మ పర్మిషన్ వచ్చినాక మీరు పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ అప్పటిదాకా కార్డులు ఆపితే లక్షల మంది లబ్ధిదారులకి ఇబ్బందికరంగా వాళ్ళ డౌట్లు మిగిలిపోతే, మేము హాస్పిటల్ పోతే మాకు పైసలు వస్తాయో రావు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కార్డు లేకున్నా మీకు రేషన్ కార్డు తీసుకుపోయి హాస్పిటల్లో షరీక్ అయినా మీకు నరేంద్ర modi గారి దగ్గరికి వెళ్ళి ఐదు లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం హాస్పిటల్కి పైసలు కడతారు. మనకి ఇల్లు కట్టే కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు ఇక్కడ ప్రభుత్వం ఆ నుంచి మనకి రెండు లక్షల రూపాయలు రావాలంటే దయచేసి అందరూ నమోదు చేసుకోండి.
ఇంకా ఎనీథింగ్ మిస్సింగ్? సో ఆఫీసర్లు అందరూ ఈడనే ఉంటారు. నేను కూడా ఎక్కువ సమయం తీసుకోను. ఎవరెవరికైతే ఏ యోజనలలో మీకు కావాలనో ఆఫీసర్ దగ్గర పోండి, మంచిగా నమోదు చేసుకోండి, ఆ డీటెయిల్స్ దగ్గర పెట్టుకోండి. మీ బ్యాంకు ఖాతాలు అప్డేట్ కాకపోతే చేయించుకోండి, ఆధార్ కార్డు అప్డేట్ కాకపోతే చేయించుకోండి. ఐకేపీ గ్రూపులు బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఐకేపీ గ్రూపులకి విపరీతమైన లోన్లు వస్తున్నాయి, రానున్న కాలంలో కూడా వస్తాయి. కాబట్టి మీ బ్యాంకు ఖాతాలు వగేరా మొత్తం అప్డేట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నా.